హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన విజయనగరం PVP properties. ఫ్రెండ్స్, మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్లో 2 BHK flat సేల్కి వచ్చిందండి. 1000 SFT వస్తుంది. R&B జంక్షన్కి అలాగే ఉడా కాలనీకి దగ్గరలో ఈ 2 BHK flat సేల్కి అవైలబుల్గా ఉందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఎంట్రన్స్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ వస్తుందండి. ఇది వచ్చేసరికి హాల్ అనమాట. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా 1000 SFT వస్తుందండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి కంప్లీట్గా ఉడా అప్రూవ్డ్ అపార్ట్మెంటు. మూడో ఫ్లోర్లో ఈ 2 BHK flat సేల్కి అవైలబుల్గా ఉందండి. చాలా మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. R&B junction కానీ అలాగే ఉడా కాలనీ కానీ చాలా దగ్గరండి. పూజా రూమ్ అండి ఇది. కంప్లీట్గా మీకు రిజిస్ట్రేషన్ టైంకి ఈ ఫ్లాట్ అయితే రెడీ చేసి ఇచ్చేస్తారు. ప్రజెంట్ వచ్చేసరికి ప్లంబింగు, పెయింటింగ్సు, విండోస్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయండి. మిగతా వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. పెయింటింగ్స్ అయితే కస్టమర్స్ నచ్చినట్టుగా పెయింటింగ్స్ అయితే వేయటం జరుగుతుందండి. కిచెన్కి యూటిలిటీ స్పేస్ కూడా ఇవ్వటం జరిగిందండి. ఇదండి యూటిలిటీ స్పేసు. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంటు కంప్లీట్గా 15 Flats అండి. Lift, car parking, generator, CC cameras available ఉంటాయి. ఇది వచ్చేసరికి బాల్కనీ స్పేస్ అండి. డైనింగ్ ఏరియా అండి ఇది. చాలా మంచిగా ఈ 2 BHK flat అయితే డిజైన్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచిగా డిజైన్ చేశారు. ప్రతి ఒక్క మాస్టర్ బెడ్రూమ్ కూడా ఏసీ పాయింట్ అయితే ఇవ్వటం జరిగిందండి. సపరేట్గా పైప్ లైన్స్ ఇచ్చారు. అవుటర్ కూడా సపరేట్గా పైప్ లైన్స్ ఇచ్చారండి. చాలా మంచిగా మోడిఫికేషన్ చేశారు. ఇదండి అవుటర్ పైప్ లైన్ అనమాట ఏసీకి. చాలా మంచిగా డిజైన్ చేశారండి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వటం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్లో ఓవరాల్గా 15 Flats అండి. G+4 building, each floor 3 flats అండి. ఓవరాల్గా 5 ఫ్లోర్స్ 15 Flats అనమాట. ఉడా అప్రూవ్డ్, బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ప్రైజ్ వచ్చేసరికి 33 లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ప్రతి ఒక్క బెడ్రూమ్కి ఏసీ పాయింట్ అయితే చాలా మంచిగా ఇచ్చారండి. అలాగే ప్రతి ఒక్క వాష్రూమ్ కూడా గ్రేజర్ పాయింట్ ఇవ్వటం జరిగింది.
సిటీకి దగ్గరలో ఉందండి ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి. ఆర్ఎన్బి జంక్షన్, ఉడా కాలనీ దగ్గరలో వస్తుంది. ప్రైస్ 33 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much.